ఇంకొక పాటతో ప్రేక్షకుల కోసం ఈ పిట్ట ఇది పవన్ కళ్యాణ్ సార్ ముంగట ఆడింది పిట్ట ఇది పవన్ కళ్యాణ్ సార్ ముంగట ఆడిపిస్తే నగిండు ఒకే అన్నాడు ఏళ్ళిట్టు పెట్టి ఒకే అన్నాడు రెండు ఏళ్ళిట్టు పెట్టి శబాస్ అన్నాడు సార్ ముంగట ఒకటి పిట్ట రెండు వందల సంవత్సరాల పిట్ట ఒక బొమ్మ తోలుబొప్పలాట ఉన్నప్పుడు ఆడిన బొమ్మ ఆ బొమ్మను ఆడిస్తా శబాస్ అమ్మ టీవీలో అందరు చూస్తారంట పవన్ కళ్యాణ్ సార్ చూస్తాడు నిన్ను ఈ పిట్ట ఎట్లా ఆడుతుందో ఒక్కసారి పవన్ సార్ గారికి పవ పవన్ సార్ గారికి ఒక్కసారి నమస్కారం పెట్టి బిడ్డ అబ్బా నమస్తే పవన్ సార్ గారికి నమస్తే ఆ పవన్ సార్ కొడుకు కూడా చాలా ధర్మాత్కుడు అంట మా టీవీలో చెప్తున్నారు చాలా చిన్న వయసు అంట మంచి మంచి లెక్క అయిన వాడట వాళ్ళకి అందరికి నమస్కారం వాళ్ళ అన్నగారికి తమ్ముళ్ళకి అందరికి నమస్తే ఒక్కసారి మెగా నైన్ టీవీకి నమస్కారం పెట్టుకో చిన్న పాటవాడు ఆడేటప్పుడు పాడేటప్పుడు సీరా లా పోయేటప్పుడు గురిగిందా పూలు అందమైన ఒడ్డాలం బాగమ్మో బాగున్నది జాతర జాతర నీకే చేతుల పైకము పైకమ్మ మనకు నమస్కారం అమ్మ ఒకసారి మన పవన్ కళ్యాణ్ సార్ కృషి సమనం మళ్ళా మళ్ళా నమస్కారం పెట్టుకో నమస్తే తప్పకుండా పిలుస్తారు వాళ్ళు చూసిండ్రంటే వాళ్ళ పెద్ద పెద్ద గుణం గల్లు వాళ్ళ పెద్ద ఒకసారి నమస్కారం పెట్టు నమస్తే మన సార్ పిలుచుకొచ్చిన సార్ గుడంగా భాస్కర్ సార్ గుడంగా నమస్కారం బిడ్డ కలంటే ప్రేమ పడతాడు ఎన్నో రోజుల సంది ఫోన్ చేసి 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 వచ్చాడు కుజోరు కుజోరు కుజోలు తోలుకోలే వచ్చాడు నమస్కారం పెట్టుకోబిడ్డ మంచిగా ఉండాలి ఆయన కూడా మేడానికి కూడా నమస్తే సార్గా అందరికీ నమస్కారం చల్లగా దీవి మంచిగా ఉండాలి టీవీ కూడా మంచిగా నడవాలి వీళ్ళ టీవీలు కూడా మంచిగా ఉండాలని చూసారు కదా అంటే దానిపైన ఉన్న పిట్టని ఎంత చక్కగా ఆడిచ్చారు నాకైతే భలే ముద్దుగా అనిపించింది యా థ్యాంక్ యూ సో మచ్ ధన్యవాదాలు మొగలయ్య గారు మీకు మళ్ళీ మంచి మంచి అవకాశాలు రావాలి వచ్చిన పేరు ఏదైతే ఉందో అది అట్లానే నిలబడేలాగా మీరు అనుకుంటున్నట్టు సినిమా అవకాశాలు రావాలి సినిమా అవకాశం రాని రాకపోని కానీ నాకు పవన్ కళ్యాణ్ సార్ కలవాలి తప్పకుండా దేవుడు కలవాలి నాకు అంతే ఆ దేవుడు కలిసిండే నన్ను బయటపడతా అంతే నాకు ఆ దేవుడే కలవాలి మేము చేస్తున్న ఇంటర్వ్యూ ద్వారా మీ మెసేజ్ మీరు కలిసి అనుకో మీరు ఎప్పుడు జ్ఞాపకం ఉంటారు ఇక మీ ఇంటర్వ్యూలు కలిసి మీ సినిమాకు మళ్ళీ వచ్చి మీకు ఒక మంచి కలిసిండి అంటే అయ్యే కలిసి అంటే మా తప్పకుండా మళ్ళీ ఇంటర్వ్యూలు ఇస్తా